ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ap రాష్ట్ర వ్యాప్తంగా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి మరొక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. రేపటి నుంచి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంటింటికి వాలంటీర్లు అయితే కనుక రావడం జరుగుతుంది. ఎందుకు వస్తున్నారు, ఏంటి అని కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. నేటి నుంచి కూడా కులగణన అయితే కనుక స్టార్ట్ కానుంది. ఫిబ్రవరి 2వ తేదీ నాటికి ప్రక్రియ అంతా కూడా పూర్తి కావాలని ఆదేశాలు జారీ అయ్యాయి. వివరాలు చూస్తే రాష్ట్రంలో శుక్రవారం నుంచి కులగణనను ప్రభుత్వం అయితే ప్రారంభించింది. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అందించేందుకు బడుగు బలహీన తరగతులకు సామాజిక న్యాయం కల్పించే లక్ష్యంతో కులగణన అయితే చేపట్టనున్నారు. గ్రామ వార్డు సచివాలయ శాఖ గతంలో వాలంటీర్ల ద్వారా సేకరించిన డేటా ప్రకారం రాష్ట్రంలోని గ్రామాల్లోని ఉన్న కుటుంబాలకు చెందిన ఎంతమంది ఉంటున్నారో అంతమంది కూడా నివాసం ఉంటున్నారా, అలాగే పట్టణ ప్రాంతాల్లో ఇక్కడైతే కౌంటింగ్ ఇచ్చారు మొత్తం 44 లక్షలకు పైగా ఇలా ఎంతమంది నివసిస్తున్నారు, ఎన్ని కోట్ల కుటుంబాలు ఉన్నాయి, మొత్తం వీళ్ళందరికీ సంబంధించిన వివరాలన్నీ కూడా సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లు శుక్రవారం నుంచి ఉమ్మడిగా ప్రతి ఇంటికి వెళ్ళి కులగణన అయితే చేయనున్నారు. ఈ నెల 28లోపు కులగణన ప్రక్రియ అయితే పూర్తి చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేపట్టింది. ఏ ఇల్లైనా నమోదు కాకపోతే ఈ నెల 29 నుండి ఫిబ్రవరి 2వ తేదీలోపు సచివాలయానికి వెళ్ళి నమోదు చేయించుకునేలాగా షెడ్యూల్ని అయితే కనుక ప్రకటించింది. రాష్ట్రంలో మొత్తం 720 కులాలు ఉన్నట్లు అంచనా. ఈ 720 కులాలకు అదనంగా మరో 3 కులాలు బేడ, జంగం లేదా బుడగ జంగం, పిరమలై, కల్లర్ అలాగే తేవర్ అని కూడా అంటారు. ఈ ఎలవ కులాలకు సంబంధించిన వారి వివరాలను వేరుగా అదర్స్ కేటగిరీలో అయితే సేకరించనున్నారు. సో వాలంటీర్లు ఇంటికి వచ్చి కులగణన అయితే చేపడతారు. అన్ని వివరాలు మిమ్మల్ని అయితే అడగడం జరుగుతుంది.